పూర్వకాలంలో బావులు ఉన్నటువంటి దినాలలో ఆ బావుల్లో వచ్చి నీళ్ళు తోడటాకని మన సహోదరి వెళ్ళింది. మీరు అందరు బావులు అంటే గుర్తుండయండి అమ్మ, గుర్తుంటే తలకాయలు ఊపండి, గుర్తు లేకపోతే ఇలా ఊప, ఏదో ఒక ఎక్స్ప్రెషన్ మొహాన్ని కొట్టండి. సరే, బావులు గుర్తుండే కదా, ఆ బావులో నీళ్ళు తోడటానికి పోతే ఒక బకెట్ వేసి నీళ్ళు తోడింది. తోడగానే అందులో నుంచి ఒక కప్ప బయటకు వచ్చిందండి. అప్పుడు దాకా బావిలో ఉన్న కప్ప ఏమో బయటకు వచ్చింది. ఆ బయటకు వచ్చిన కప్పను చూసి ఒక్కసారి ఇసిరి బయట అయ్యి బాబు ఏం చెప్పేసి పడేసిందండి. ఆ కప్ప కింద బయటపడి అప్పుడు దాకా బావిలో ఉండి వచ్చిన కప్ప బాహ్య ప్రపంచాన్ని చూసుకునే దానికల్లా అలాగ చూస్తూ ఉంది, తేరిపారు చూసి ఆశ్చర్యంగా. ఇంకా గెంతుకుంటూ గెంతుకుంటా ఆ బయటకు వచ్చినటువంటి ఆ కప్ప ఒక చెరువు దగ్గరకు పోయిందండి. ఆ చెరువు కాడకు పోతే చాలా కప్పలు కనపడుతున్నాయి చెరువులో. వాటన్నిటిని చూసుకుని, అక్క, బావా, వదినా, మీరు అందరూ ఎంతమంది ఉండారంటారా, నేను ఇన్నాళ్ళు ఒక్కదాన్ని బావిలో ఉండాలంటే ఆ కప్పలన్నీ దీన్ని చూసి ఎట్టెట్టెట్ట అంటున్నాడు. బెక బెక మనకి కొత్తగా వచ్చినట్టుంది మన మధ్య, మన సంగతి తెలియదు దీనికి అనుకుంటా ఇది చూస్తా ఉన్నాయి. ఈ లోపల మెల్లిగా కప్ప ఒక బండ కిందకి వెళ్ళిందండి. ఈ లోపు చాకలి వారు బట్టలు తీసుకుని వచ్చి షోయ్ అన్నారు. అంతేనా బట్టలు ఉతికేదమ్మా? అదే నా ఇంకేమన్నా ఇంక లాంగ్వేజ్ అని మారుదా కారంచేడులో? లేదుగా, ఎక్కడైనా అదే లాంగ్వేజ్గా షోయ్ అనొచ్చు సార్. ఏమండి, షోయ్ అనే మాట లేకపోతే కనీసం కండవ కూడా పైకి లేకూడదు, అన్నల మీద ఒంటికాల మీద పోతారు మళ్ళీ. ఏమండి, ఇలా తీసుకుని బండకేసి బాదినప్పుడల్లా ఆ బండ కింద కప్ప ఉంది కదండి, వీళ్ళు షోయ్ అని దెబ్బ పడినప్పుడు అయ్యి బాబోయ్ అని చెప్పి చూస్తాము. ఈ దెబ్బ దెబ్బకి కప్ప ఉలికి పడతా ఉందండి. ఎదురుగా ఉన్నటువంటి కప్పను చూసింది. వాళ్ళేమో ఏమి కదలా మెదలకుండా ఉంటే ఈ కప్ప వాటి దగ్గరకు వచ్చి అంటుంది, వదినా, అక్క, బావా, ఏంటి మీకేం అనిపించలేదా, మీకేం అనిపించలేదా అని అడిగిందంట. ఏమండి, వాళ్ళు అన్నారంట, ఒరే ఆడట్టాగే పోతాడులేరా అన్నాడంట. ఏం అర్థమైంది చెప్పండి? అవన్నీ ముదురు కప్పలు, అవన్నీ ముదురు కప్పలు, దెబ్బలకు బాగా అలవాటు పడి ఉండే కదండి, అందుకని ఎన్ని దెబ్బలు కొట్టినా స్పందించలే. ఇదేమో కొత్తగా వచ్చిన లేత కప్ప కదండి, దెబ్బ దెబ్బకి స్పందిస్తూ ఉందన్నమాట. అంటే దీన్ని బట్టి మాకు తెలియని ప్రకటన గ్రంథం, మాకు తెలియని ఆది కాండం అంటే ముదురు కప్పలు, మాకు అన్నీ తెలుసుకున్న ముదురు కప్పలు అయితే వాక్యానికి స్పందించబాకండి. వాక్యం నేర్చుకునే లేత కప్పలు అయితే వాక్యానికి స్పందించి చప్పట్లు కొట్టండి. ఇప్పుడు అర్థమైంది ముదురు కప్పలు లేత కప్పలు అండి. వాక్యం చెబుతూ ఉంటే బాగా చూస్తూ ఉన్నారు, భయపెడతా. దేవుని యొక్క వాక్యానికి ప్రతి మాట నేర్చుకునేటువంటి వారుగా స్పందిస్తూ ఉండాలి, సరేనా? ఇక చక్కగా స్పందిస్తారు. ఇక అందరూ ఇంచుమించుగా అంతా లేత కప్పలే కనపడుతున్నారు. అందరూ లేత కప్పలాగా ప్రతి మాట నేర్చుకుని ప్రయత్నం చేద్దాం. మంచిది. చదివినటువంటి వాక్య భాగం.